హాయ్ అండి, నమస్తే. Welcome back to Uppu Lavanya kitchen. నేను మీ లావణ్య అండి. టమాటా పచ్చడి ఎండతో పని లేకుండా, ఎండబెట్టే అవసరం లేకుండా చాలా సింపుల్గా టమాటా పచ్చడి తయారు చేసుకోవచ్చండి. పచ్చళ్ళు అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది, కానీ ఇంట్లో చేసుకునే టైం లేక చాలామంది బయట కొనుక్కుంటున్నారు. అలా కొనకండి, మనం ఇంట్లోనే సింపుల్గా తయారు చేసుకోవచ్చు. బయట కొనే పచ్చళ్ళు నిల్వ పచ్చళ్ళుగా ఉంటాయండి. అవి తినడం వల్ల కొన్ని క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది, హెల్త్కి అంత మంచిది కాదు. ఇలా తయారు చేసుకోండి సింపుల్గా. నేను రెండు కేజీల టమాటాలు తీసుకున్నాను. రెడ్ కలర్లో కొంచెం గట్టి టమాటాలు తీసుకోండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. స్టవ్ పైన గిన్నె పెట్టి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలన్నీ ఇందులో వేసుకోవాలి. బయట చాలా రకాల పిచ్చి పిచ్చి ఆయిల్ అన్నీ కలిపి చేస్తారండి, మనకు తెలియదు. పైన మాత్రం మనకు మంచిగా లుక్ ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, మనం తినేస్తాము. తర్వాత మనం సఫర్ కావాల్సి వస్తుందండి. అందుకనే మీరు ఇంట్లోనే తయారు చేసుకుంటే బెటరు. మనం ఇంట్లో తయారు చేసుకున్న పచ్చళ్ళు అయితే రెండు వారాలు మూడు వారాలు పెట్టుకోవచ్చు, అంతకంటే ఎక్కువ పెట్టుకోవద్దండి. చూడండి, ఇలా టమాటా ముక్కలు కొంచెం కలుపుతూ ఉండండి. టమాటా ముక్కలు మొత్తం మెత్తబడేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ అంత టేస్ట్గా ఉండదు. చిన్న నిమ్మకాయ టైప్ అంత చింతపండు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా బాగా కలపండి. టమాటా మొత్తం మెత్త కొంచెం మెత్తబడేంత వరకు మనము కలుపుతూ ఉండాలి. ఈ పచ్చళ్ళు బయట కొనడం అవాయిడ్ చేయడం చాలా మంచిదండి. ఎందుకంటే బయట పచ్చళ్ళల్లో ఎలాంటి ఆయిల్ వేస్తారో మనకు తెలుసు, అయినా మనం పచ్చడి కొనుక్కుంటాము బయట. హాఫ్ కప్పు సాల్ట్ వేసుకున్నానండి. టూ కేజీస్ కదా, మీరు కూడా చూసుకొని వేసుకోండి. సాల్ట్ తక్కువ ఉంటే పచ్చడి ఖరాబ్ అవుతుందండి. అలా అని ఎక్కువ కూడా వేసుకోవద్దు, తగినంత ఉప్పు వేసుకోండి. ఇలా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా మెత్తగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ టమాటా ముక్కల్ని పక్కన పెట్టుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా అయిపోవాలి. మూత పెట్టకుండా, మూత పెడితే వాటర్ అన్ని వచ్చేస్తాయి. వాటర్ లేకుండా ఈ విధంగా మనము టమాటా పేస్ట్ లాగా స్టవ్ పైన మనం గరిటెతోటి కలుపుతూ ఉంటే ఇలా మెత్తగా అయిపోతుంది. మనం ఇలానైనా తాలింపు పెట్టుకోవచ్చు, లేదంటే ఒకసారి మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వేరొక స్టవ్ పైన పాన్ పెట్టి అందులో ఒక వన్ స్పూన్ మెంతులు, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేంపుకోండి.
స్టవ్ సిమ్లో పెట్టుకొని, లేదంటే మాడిపోతాయి. మాడిపోతే చేదు వస్తుంది, పచ్చడి టేస్ట్గా ఉండదు. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. చల్లార్చిన తర్వాత ఇది మిక్సీ గిన్నెలో వేసుకోండి. ఇందులో ఒక రెండు ఎల్లిపాయ పెద్ద సైజు పొట్టు ఒలుసుకొని తీసుకోండి. ఎల్లిపాయలు ఎక్కువ ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చడి. మనం టమాటా ఇది కూడా చల్లార్చుకున్న తర్వాత ఇందులోనే వేసుకోవాలి. వన్ కప్పు కారపొడి. కారపొడి వేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఒక స్పూన్ తీసుకొని కింద నుంచి పైకి నెమ్మదిగా కలపండి. ఇలా కలిపిన తర్వాత ఒకసారి మిక్సీ పట్టేయండి. ఒక వన్ మినిట్ అయితే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా చాలు. ఇప్పుడు మనము ఈ పచ్చడిని పోపు పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి ఆయిల్ కాస్త ఎక్కువనే వేయాలని నేనైతే వన్ అండ్ హాఫ్ కప్పు వేసాను. ఆయిల్ ఎక్కువ ఉంటేనే పచ్చడి టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, వన్ అండ్ హాఫ్ స్పూన్ ఆవాలు, ఇందులోనే ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎండుమిర్చి కాస్త మాడితే టమాటా పచ్చడి టేస్ట్గా ఉంటుంది. ఈ ఎండుమిర్చిని మాడనివ్వండి, బాగుంటుంది. ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. కాస్త కరివేపాకు, ఇలా బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఎండుమిర్చి మాడితే పచ్చడి మాగిన తర్వాత చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసుకోండి, టేస్ట్ కోసం చాలా బాగుంటుంది. టమాటా పచ్చడి చేయాలంటే చాలామంది అనుకుంటారు ఎండబెట్టాలి, చేయాలి, పెద్ద ప్రాసెస్ అని. అలాంటి ప్రాసెస్ ఏం లేదండి, ఇలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా చా ఫ్రై అయిన తర్వాత మనము ముందుగానే మిక్స్ చేసి పెట్టుకున్నాము కదా టమాటా పచ్చడి, ఇందులో ఒక్కొక్క స్పూన్ వేస్తూ ఇలా నెమ్మదిగా కలపండి. నేనైతే టూ కేజీ తీసుకొని చేశానండి. మీరు హాఫ్ కేజీ వన్ కేజీ కూడా చేసుకొని ఇంట్లో పెట్టుకోవచ్చు. వన్ వీక్ టెన్ డేస్ ఉంటుందని బయట కొనే పని లేకుండా హ్యాపీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇలా టమాటా పచ్చడి మిక్స్ పట్టుకున్నది మొత్తము ఇందులో వేసి బాగా కలపండి. స్టవ్ పైనే కలపండి, స్టవ్ దించకూడదు. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలా ఒక రెండు మూడు నిమిషాలు కలపండి. ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతుంది, తొందరగా పాడవకుండా ఉంటుంది.
అందుకే మీరు అప్పుడే దించేయకూడదు. ఒక రెండు నిమిషాలు పెట్టండి, కలుపుతూ ఇలా పెట్టండి. టమాటా పచ్చడి బయట కొనుక్కునే కన్నా మనం ఇంట్లో ఇలా తయారు చేసుకోవచ్చండి. టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆర్పేసి గిన్నెను పక్కన పెట్టుకోండి. ఇది పచ్చడి పెట్టుకునే చిన్న మడతమాములు ఉంటాయి కదండి, అందులో పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టే అవసరం లేదు. One week ten days compulsory ఉంటుంది, ఏం పాడవదు. ఫైనల్గా టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.